Tuni వస్త్ర ప్రపంచంలో సంచలనం ఉమాశంకర్ మల్టీమాల్.
పెళ్లి పవిత్రం, పట్టు ప్రశస్తం, మీకోసం ప్రత్యేకం.
మీ ఇంట జరిగే వివాహ వేడుకలకు నమ్మకమైన, నాణ్యమైన, స్వచ్ఛమైన వస్త్రాలు అందిస్తున్నాం. పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం ఉమాశంకర్ మల్టీమాల్, GVR plaza, పెద్ద వీధి, తుని.
నమస్కారం, My Media news కి స్వాగతం. నా పేరు సంధ్య. నీతి నిజాయితీలకు ప్రతీక చెంగల వెంకట్రావు. ప్రజల కోసం జైలుకెళ్లిన ప్రజామనిషి మాజీ ఎమ్మెల్యే చెంగల. అందుచేతనే రండి రారండోయ్ అంటూ పాయకరావుపేట నియోజకవర్గమంతా చెంగల కుటుంబాన్ని ఆహ్వానిస్తున్నారు. అందుచేతనే చెంగల తనయురాలు చెంగల విజయలక్ష్మిని నిండు మనస్సుతో దీవించారు, అక్కున చేర్చుకున్నారు, విజయీభవ అంటూ జేజేలు పలికారు. ప్రత్యేక రాజకీయాల్లోకి అడుగుపెట్టిన చెంగల తనయురాలు చంద్రబాబు మళ్లీ రావాలనే లక్ష్యంతో నియోజకవర్గమంతా ప్రచారం చేసి టీడీపీ విజయానికి తన వంతు కృషి చేస్తానని అంటున్నారు. పాయకరావుపేట గుండె చప్పుడు చెంగల. సమరసింహారెడ్డిగా రాజకీయాల్లో మెరుపు తీగలా వెలుగుజిలుగు నింపిన నేత చెంగల వెంకట్రావు రెండు మార్లు పాయకరావుపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి సుమారు 500 కోట్ల రూపాయలతో అన్ని గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పించి అందరి ఆదరాభిమానాలు పొందిన ప్రజానేత. ప్రజల కోసమే జైలుకెళ్లారు. అందుచేతనే ఆ కుటుంబం అంటే పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలకు ఎనలేని ప్రేమానురాగాలు కురిపిస్తూ ఉంటారు. కొన్నాళ్లుగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్న చెంగల రాజకీయ వారసత్వానికి తనయురాలు చెంగల విజయలక్ష్మిని అందిపుచ్చుకున్నారు. 70 ఏళ్ల వయసులో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నిరుపేదల సంక్షేమానికి అలుపెరగని కృషిని స్వాగతిస్తూ మళ్లీ ఆయనే రావాలన్న ఆకాంక్షతో చెంగల విజయలక్ష్మి తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా ముందుకు వచ్చారు. ఊరూరా చంద్రన్న పథకాలకు సాటి చెప్పేందుకు పాయకరావుపేట మండలం నుంచి శుభారంభం చేసిన విజయలక్ష్మి ఆగమనాన్ని తెలుసుకున్న అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వదించారు.
మన నాన్నగారు ఈ ఊరికి పాయకరావుపేటలోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆనాడు చేయడంతో ఈరోజు మేము ఈరోజు బయటికి రావటానికి కారణం ముఖ్య ఉద్దేశం మన కార్యకర్తలండి. ఈరోజు మాకు ఈ పార్టీలో జాయిన్ అయ్యి మనం మన సీఎం గారిని, మన నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎంగా చూడాలని మా ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా మన చంద్రబాబు నాయుడు గారు ఎంత రాష్ట్ర విభజన జరిగినా కూడా ఆయన అంత లోటు బడ్జెట్లో కూడా ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేసి, అభివృద్ధి పథకాలు చేసి మనకి ఎంతో శ్రమిస్తున్నారండి. అందులో మనకి ఇందులో నేను పార్టీలో జాయిన్ అయ్యి అందరికీ ఈ పాయకరావుపేట అభివృద్ధి చెందాలని చెప్పేసి మా యొక్క ముఖ్య ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి ముఖ్యమంత్రిగా అవ్వాలని మా యొక్క కోరిక.